నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
కొత్తగా ఎన్నికైన సర్పంచ్‌లు ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పనిచేయాలని జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ అన్నారు. సోమవారం బాసర ఐఐటి సమావేశ హాల్లో నూతనంగా ఎన్నికైన భైంసా, లోకేశ్వరం మండలాల సర్పంచ్‌లకు నిర్వహించిన శిక్షణా శిబిరానికి జిల్లా కలెక్టర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, గ్రామాభివృద్ధిలో సర్పంచ్ పదవి అత్యంత కీలకమైనదని పేర్కొన్నారు. నూతనంగా ఎన్నికైన సర్పంచ్‌లు పంచాయతీరాజ్ చట్టం, సర్పంచ్ విధులు, బాధ్యతలపై పూర్తి అవగాహన కలిగి ఉండాలని సూచించారు.
పంచాయతీ నుంచి సర్పంచ్గా ఎన్నికయ్యాను. మనం సర్పంచ్గా ఎన్నికయ్యామంటే ముందుగా ఎల్లప్పుడూ కూడా గ్రామంలోనే ఉండాలి. గ్రామంలో మనం ఉంటేనే మనకు గ్రామం యొక్క సమస్యలు తెలుస్తాయి. అలానే ప్రతిరోజు గ్రామ పంచాయతీకి వెళ్ళి హాజరవ్వాలి. అక్కడ ఎలాంటి పనులు జరుగుతున్నాయో అక్కడ పరిశీలించాలి. మనకి ఎలాంటి సమస్య వచ్చినా అక్కడికి వెళ్ళి మనం చూసిన తర్వాత అది ఆ సమస్య పరిష్కారం అయ్యిందో లేదో కూడా.
అక్కడ నుంచి పరిష్కారం వరకు అక్కడ పోరాటం చేసి పరిష్కారం తీసుకురావాలి. అదే మన బాధ్యత. సర్పంచ్ అంటే ఒక లీడర్. ఆ లీడర్షిప్ క్వాలిటీ చాలా చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. మీరు ఇంతకుముందు ఏదో పొలిటికల్గా చేసిన ఉంటారు, కానీ ఇప్పుడు మీ ఊరు ప్రజ మిమ్మల్ని చూస్తారు. వీళ్ళు మాట ఇచ్చారు, వాళ్ళు మాట ఇచ్చారు, వాళ్ళకి ఏం సంబంధం ఉండవు. మీరు సర్పంచ్, మీరు పరిష్కారం చేయాలి, ఆ రకంగా పోతారు. కావచ్చు, కొన్ని చోట కొత్త కాలనీస్ వచ్చిన ఉంటుంది, రోడ్స్ లేదు. కొన్ని చోట డ్రైన్స్ ఉన్నాయి కానీ పాడైంది. కొన్ని చోట స్కూల్లో కంపౌండ్ వాల్ కావాలి, కొన్ని చోట విఓ బిల్డింగ్ కావాలి ఉంటుంది. ఏదైనా సమస్య ఉంటే ఎంతవరకు మన చేయగలుగుతాం, మీరు మనము ఒక టీం లాగే చేస్తాము. గ్రామ పంచాయత్ బిల్డింగ్స్ ఎక్కడైనా లేదు, మన శాంక్షన్ ఇవ్వడానికి కూడా రెడీ ఉన్నాము. కానీ శాంక్షన్ తీసుకునే తర్వాత బిల్డింగ్ కట్టకపోతే, వర్షం ముందు క్లీన్లీనెస్, శానిటేషన్ మంచిగా చూడకపోతే చాలా మందికి టైఫాయిడ్ అండ్ డైరియా వస్తుంది. సో ఇది చాలా సింపుల్ విషయం, కానీ చాలా కీలకమైన విషయం. డ్రైన్స్ అవన్నీ ఏదో ఉంటే పాత శాంక్షన్స్ మీ దగ్గర ఉండొచ్చు. ఒకసారి మీ గ్రామ పంచాయతీలో చెక్ చేయండి ఫస్ట్. మీ పంచాయత్ సెక్రటరీస్ దగ్గర అన్ని లెక్క ఉంటుంది.
పాత శాంక్షన్స్ తీసుకుని అది కూడా కంప్లీట్ చేశారా లేదా చెక్ చేయండి ఫస్ట్. అది చాలా చాలా ఇంపార్టెంట్ ఉన్నాయి. మన తరఫు నుంచి మీరు, మనము ఒక టీం లాగే పని చేస్తాం. 100% మీకు ఏదైనా కావాలి, మనం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. అండ్ మీరు ఎప్పుడైనా మన దగ్గర వచ్చి మాట్లాడాలి, మీ ఇష్యూస్ డెఫినెట్గా మన ముందు తీసుకురావాలి. మీరు కూడా లోకల్గా మీ